Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సోమవారం అంటే 17వ తేదీ తెల్లవారుజామున సౌదీ అరేబియాలో జరిగిన ఒక ఘోర బస్సు ప్రమాదంలో దాదాపు 45 మంది మరణించారు. ఆ బస్సులో 46 మంది ఉండేవారు. ఒక్కతన మహమ్మద్ షోయబ్ అనే ఒక్కతనే బతికి బయటపడ్డాడు. మిగతా 45 మంది కూడా మరణించడం జరిగింది. ఈ బస్సు భారతదేశంలో అంటే ముఖ్యంగా తెలంగాణ నుంచి ఉమ్రా యాత్ర కోసం అని చెప్పి వెళ్ళిన యాత్రికులతోనే ఈ బస్సు నిండిపోయి ఉంది. వాళ్ళ బస్సు మక్కా నుంచి మదీనాకి వెళ్తున్న దారిలో ఒక డీజిల్ ట్యాంకర్ని బలంగా ఢీకొనడంతో ఆ బస్సు పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఈ బస్సులో 46 మంది ఉంటే 45 మంది చనిపోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ దురదృష్టం ఏంటంటే హైదరాబాదుకు సంబంధించిన ఒకే ఫ్యామిలీ నుంచి 18 మంది వ్యక్తులు ఈ బస్సు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. దీంట్లో 45 మందిలో దాదాపు 42 మంది తెలంగాణ రాష్ట్రం నుంచే వెళ్ళడం జరిగింది. ఈ దుర్ఘటన మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆయన తీవ్ర సంతాపాన్ని తెలియచేయడం జరిగింది. సౌదీ అరేబియాలో జరిగిన ఈ accident మీద అవసరమైన సహాయ సహకారాలు అందించడం కోసం అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం మైనార్టీ మినిస్టర్ శ్రీ మహమ్మద్ అజారుద్దీన్ గారు, ఎంఐఎం సంబంధించిన ఒక ఎమ్మెల్యే గారు, అలాగే ఆ యాక్సిడెంట్లో చనిపోయిన ప్రతి కుటుంబం నుంచి ఒక ఇద్దరు వ్యక్తుల్ని తీసుకొని సౌదీ అరేబియా వెళ్ళడం జరిగింది. అక్కడ వారికి అవసరమైన సహాయ సహకారాలన్నీ ప్రభుత్వం తరపున అన్ని రకాల అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సౌదీ అరేబియా చట్టాల ప్రకారం సౌదీ అరేబియాలో ముఖ్యంగా మక్కా నుంచి మదీనా మార్గంలోని ఎవరైనా సరే యాత్రికులు మరణించినట్లయితే వారి అంత్యక్రియల్ని సౌదీ అరేబియాలోనే చేయడం జరుగుతుంది. వాళ్ళకు సంబంధించిన డెడ్ బాడీస్ని వేరే దేశాలకి తిరిగి పంపించడం జరగదు. ఈ విషయంగా ఏమైనా భారత ప్రభుత్వం నుంచి అప్పీల్ ఏమైనా వెళ్తే సౌదీ అరేబియా ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది అనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వీటిలో చనిపోయిన వాళ్ళు చాలామందికి ఇన్సూరెన్స్లు కూడా ఉండి ఉండొచ్చు. అటువంటి ఇన్సూరెన్స్ ఉండే వాళ్ళకి ఏ విధమైన హెల్ప్ అనేది సౌదీ అరేబియా ప్రభుత్వం నుంచి వస్తుందనేది మనకి ప్రస్తుతం అయితే తెలియదు. ముందు ముందు మన ప్రభుత్వం నుంచి ఏమైనా విన్నపాలు వెళ్తే వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు అనే దాని మీద ఇది ఆధారపడి ఉంటుంది. కాకపోతే సౌదీ అరేబియా చట్టాల ప్రకారం వాళ్ళు డెడ్ బాడీస్ని తిరిగి ఇవ్వడం అనేది జరగదు. వాళ్ళ సౌదీ అరేబియాలోనే ఈ డెడ్ బాడీస్కి అంత్యక్రియలు చేయడం జరుగుతుంది. ఏమైనా సరే దేవుడి దర్శనం కోసం అని చెప్పి వెళ్ళిన యాత్రికులు ఇలాగా మృత్యు బారిన పడడం అనేది చాలా విచారించదగ్గ విషయం. Thank you. Please subscribe to my channel.